Hi friends, welcome to Guru Market View. నేను మీకు కాంక్రీట్ మిక్సింగ్ గురించి, సిమెంటు ఇసుక, సిమెంట్ కంకర గురించి, ఇసుక గురించి చెప్పిన కానీ మీకు వాటర్ ఎన్ని కలపాలో చెప్పలేదు కదా, అది చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చిన. మనము ఆరు బొచ్చలు ఆరు బొచ్చలు ఇసుక, ఐదు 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 బొచ్చలు కంకర, సిమెంటు ఒక కట్ట అని చెప్పినాం కదా. ఓకే, నీళ్ళు ఎన్ని ఎన్ని పోసుకోవాలో తెలియదు కదా, దాని గురించి చెప్దామని చెప్పి నేను మీకు వీడియో వీడియో ముందుకు వచ్చిన. మనం ఏం చేయాలంటే సిమెంట్ సిమెంటు ఒక కట్ట వేసినామంటే దాంట్లో ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు నీళ్ళు పోయాలి. కాంక్రీట్లు మనం స్లాబ్కి వేసుకోవాలంటే ఇరవై లీటర్లు నీళ్ళు గ్యారంటీ పోయాలి. ఆ ఇరవై లీటర్ల నీళ్ళు పోయకపోతే ఏమైందంటే మనకి ఆ స్ట్రెంత్ కొంచెం ఎక్కువ పడ్డా కొంచెం తక్కువ పడ్డా స్ట్రెంత్ స్ట్రెంత్ తగ్గిపోద్ది. హెవీ కన్స్ట్రక్షన్లకు అయితేనేమో ఒక ఐ- ఐదు లీటర్లు ఎక్స్ట్రా వాటర్ పోసుకోవచ్చు. మామూలుగా అయితే మనం స్లాబ్కి ఇరవై లీటర్లు సరిపోద్ది. అది చెప్దామని చెప్పి మీ ముందుకు వచ్చిన ఈరోజు. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అయినా బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you so much.